Hi everyone, good morning to all. Thank you universe, thank you angels, thank you to all. మీరు ఈ విధంగా నన్ను సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని మంచి వీడియోస్ మీకోసం చేస్తాను. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మీ person మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా లేదా అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈరోజు సూర్యభగవానునికి ప్రత్యేకమైన రోజు. ఈరోజు బియ్యపు పరమాన్నం వండి నైవేద్యం పెడితే చాలా మంచిది. మీకు మంచిగా ఆరోగ్యం అనేది ఉంటుంది. I don't react when people mention you. I know that I crossed the line with you. You speak to me through music. You don't know how hard it was let you go. You and I were too young. I wish I could share my good news with you. I am afraid to contact you. I look for you everywhere. మీకు దూరమయ్యాక మీ person చాలా ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి చాలా బాధపడుతున్నారు. వాళ్ళు తప్పు చేశామని గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అనవసరంగా మిమ్మల్ని దూరం చేసుకున్నానని ఫీల్ అవుతున్నారు. ఆ రోజు అందరూ నిన్ను అంటూ ఉంటే నేను ఏం మాట్లాడకుండా ఉండిపోయాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ రోజు నేను నీకు సపోర్ట్ చేసుంటే బాగుండేది. నేను ఆ విషయంలో కొంచెం లైన్ అయితే క్రాస్ చేశాను. నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, చాలా బాధ పెట్టాను, చాలా హార్ష్గా బిహేవ్ చేశాను. నా లిమిట్స్ని, బార్డర్ని కూడా నేను దాటాను. నువ్వు నాకు దూరం అయ్యాక పాటల ద్వారా గుర్తొస్తున్నావు. ఏ పాట విన్నా నువ్వు నాతో మాట్లాడుతున్నట్టుగానే అనిపిస్తోంది. నీకు తెలీదు నేను నిన్ను దూరం చేసుకోవడం ఎంత కష్టమో నీకు తెలియటం లేదు. నేను ఎంత బాధపడుతున్నానో నీకు తెలియటం లేదు. మన ఇద్దరికీ ఇంకా మెచ్యూరిటీ అనేది రాలేదు. ఇంకా చిన్నపిల్లల్లాగే బిహేవ్ చేస్తున్నాము. నేను నీతో ఒక మంచి విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను నీకు ఒక మంచి విషయం, గుడ్ న్యూస్ చెప్పాలి అని అనుకుంటున్నాను. కానీ నీతో మాట్లాడాలంటే నేను భయపడుతున్నాను. నిన్ను కాంటాక్ట్ చేయాలన్నా కూడా నేను చాలా భయపడుతున్నాను. నేను ప్రతి చోట నీకోసమే వెతుకుతున్నాను, నీకోసమే చూస్తున్నాను. నిన్నైతే చాలా మిస్ చేస్తున్నాను. నువ్వు నాతోనే ఉండాలనుంది, నా దగ్గరే ఉండాలనుంది. నిన్ను అనవసరంగా నేను దూరం చేసుకున్నాను. ఆ రోజు కొంచెం మంచిగా రియాక్ట్ అయ్యి ఉంటే బాగుండేదని చాలా బాధపడుతున్నారు. Thank you very much. మీకు దూరం అయ్యాక మీ person మీ గురించే ఆలోచిస్తున్నారు, మీ గురించే బాధపడుతున్నారు. Thank you to all. Be happy and be healthy.